ఓం గం గణపతయే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గం గణపతయే నమః. రుణం అంటే అప్పుల సమస్యలతో బాధపడుతున్న వారు శ్రీ మహాగణపతి యొక్క రుణ విమోచన మహాగణపతి స్తోత్రాన్ని కానీ మీరు ప్రతిరోజు విన్నా లేదా ప్రతిరోజు మీరు ధ్యానం చేసినా మీకు సరైన పరిష్కారం దొరుకుతుందని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. కానీ స్తోత్రాలు చదివినంత మాత్రాన అప్పులు తీరుతాయా అంటే అలా కాదండి. మనకు ఒక మంచి ఆలోచన వస్తుంది. తద్వారా మనం ఏ విధంగా ఈ సమస్య నుంచి బయటపడాలి అనే ఒక స్ఫురణ అనేది రావటం వల్ల మనం కష్టపడాలి. కష్టపడిన తర్వాత మనకి భగవంతుడే అనుగ్రహం ఇస్తాడు. ఏ విధంగా మన సమస్యలు తీరాలి అనేది ఆయన దారి చూపుతాడు అనేది నా నమ్మకం. రుణ విమోచన మహాగణపతి స్తోత్రం. స్మరామి దేవదేవేశం వక్రతుండం మహాబలం షడక్షరం కృపాసింధుం నమామి రుణముక్తయే. ఏకాక్షరం హ్యేకదంతం ఏకం బ్రహ్మ సనాతనం ఏకమేవాద్వితీయం చ నమామి రుణముక్తయే. మహాగణపతిం దేవం మహాసత్వం మహాబలం మహావిఘ్నహారం శంభో నమామి రుణముక్తయే. కృష్ణాంబరం కృష్ణవర్ణం కృష్ణగంధానులేపనం కృష్ణసర్పోపవీతం చ నమామి రుణముక్తయే. రక్తాంబరం రక్తవర్ణం రక్తగంధానులేపనం రక్తపుష్పప్రియం దేవం నమామి రుణముక్తయే. పీతాంబరం పీతవర్ణం పీతగంధానులేపనం పీతపుష్పప్రియం దేవం నమామి రుణముక్తయే. ధూమ్రాంబరం ధూమ్రవర్ణం ధూమ్రగంధానులేపనం హోమధూమప్రియం దేవం నమామి రుణముక్తయే. ఫాలనేత్రం ఫాలచంద్రం పాశాంకుశధరం విభం చామరాలంకృతం దేవం నమామి రుణముక్తయే. ఇదం తృణహారం స్తోత్రం సంధ్యాయం యః పఠేన్నరః సన్మాసాభ్యాం తరేణైవ రుణముక్తో భవిష్యతి ఇది రుణ విమోచన మహాగణపతి స్తోత్రం. విన్నారు కదా, ఈ మహాగణపతి యొక్క రుణ విమోచన స్తోత్రాన్ని ప్రతిరోజు మూడు సార్లు లేదా ఐదు సార్లు లేదా పదకొండు సార్లు మీరు కానీ పఠించడం వల్ల మీకు ఒక సమస్య నుంచి బయటపడే ఒక మార్గాన్ని భగవంతుడు చూపిస్తాడు తప్పనిసరిగా. మీరు భగవంతుడి పట్ల నమ్మకంతో ఉండాలి. మీరు కష్టపడి పని చేయాలి. కష్టపడి పని చేసినందుకు తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా ఆ మహాగణపతి చూపిస్తాడనేది నా నమ్మకం. కానీ పనులు మానుకొని భగవంతుడు మీద భారం వేసి పూజలు పునస్కారాలు చేసుకుంటూ కూర్చుంటే మీ సమస్యలకి పరిష్కారం రాదండి. మనం కష్టపడితేనే భగవంతుడు సంతోషిస్తాడు, మనకు సరైన దారి చూపిస్తాడు. దీనికి నేను చక్కని ఉదాహరణగా చెప్పవచ్చు. ఓం గం గణపతయే నమః.